ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధ మాలలపై బుర్ర వెంకట శివారెడ్డి మరియు చుండ్రు నర్సిరెడ్డి అరికట్టాలని మరియు వారిని శిక్షించాలని ఆర్పీఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ముత్తయ్య మరియు తురక మరియదాసు డిమాండ్ చేశారు. మంగళవారం గుంటూరు నగరంలోని లాడ్జి సెంటర్ గల అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తుళ్లూరు మండలం వడ్డమాను గ్రామానికి చెందిన తురక పిచ్చయ్య అతని పెద్ద కుమారుడిపై బుర్ర వెంకట శివరామరెడ్డి మరియు చుండ్రు నర్సిరెడ్డి దాడి చేయడం జరిగిందని తెలిపారు. వడ్డమాను గ్రామ సెంటర్లోని గోపాలస్వామి గుడి దగ్గర చిల్లర కొట్టు పెట్టుకుని జీవనం గడుపుతున్న వారిపై దాడి చేయడం అమానుషమని అన్నారు. ఎస్సీ కులంకు చెందిన మీరు ఈ సెంటర్లో చిల్లర కొట్టు పెట్టవద్దని వెంటనే తీసివేయాలని బెదిరించడం సరైన పద్ధతి కాదు అన్నారు. తురకా పిచ్చయ్య మరియు అతని పెద్ద కుమారుడు మరియదాసుకు భద్రత కల్పించాలని కోరారు.
ఈరోజు లాడ్జి సెంటర్లో మరి ఒక అగ్రకుల రెడ్డి సామాజిక వర్గానికి రెడ్డి సామాజిక వర్గం చేసిన దౌర్జన్యానికి బలైనటువంటి తురకా పిచ్చి గారి నిమిత్తం ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వడ్డమాని గ్రామానికి చెందినటువంటి వాళ్ళు తురకా పిచ్చి గారు రెండు ఎకరాల ఆసామి, మాలకులంలో పొలం ఉండకూడదని మరి తన తండ్రి కొడుకుల మధ్య గొడవలు పెట్టారు. తన భార్య చనిపోవటానికి కూడా గత రెండు నెలల క్రిందట మరి కారణమైనటువంటి రెడ్లు వాళ్ళు సుండ్రు రమేష్, వెంకట నర్సిరెడ్డి అనేవాళ్ళు, గొట్టం గోవిందరెడ్డి అనేవాళ్ళు కూడా, నర్సిరెడ్డి అనేవాళ్ళు కూడా మరి ఈ కుటుంబం మీద భూస్వాములుగా మరి పొలం ఉండకుండా మాల కులంలో లేదా దళిత కులంలో ఉండకూడదని వాళ్ళు కక్ష సాధింపు చర్యలకు దిగారు.
చుండ్రు నర్సిరెడ్డి, గొట్టం నర్సిరెడ్డి,
మీరు తక్షణమే అగ్రకుల భూస్వామి పెత్తందారులకి మద్దతు ఇవ్వటం మానుకోవాలని తెలియజేస్తూ ఉన్నాం. లేకపోతే రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తగిన చర్య మీ మీద తీసుకుంటుందని కూడా తెలియజేస్తూ ఉన్నాను. వెంటనే తురక పిచ్చి గారి మీద దౌర్జన్యం చేసినటువంటి ఎవరైతే
బుర్రా వెంకట శివారెడ్డి, బుర్రా వెంకట శివారెడ్డి,
వెంకట శివారెడ్డి, సుండ్రు నర్సిరెడ్డి అనే వాళ్ళని, గొట్టం నర్సిరెడ్డి అనే వాళ్ళని మీద కేసు నమోదు చేసి, అట్రాసిటీ కేసు నమోదు చేసి పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ కులాల అత్యాచారక నిరోధ చట్టం ప్రకారం వాళ్ళ మీద కేసు నమోదు చేసి వాళ్ళని తక్షణ అరెస్ట్ చేయాలని బాధిత కుటుంబానికి ప్రభుత్వం పోలీసు వారు అండదండలు అందించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గొట్టం నర్సిరెడ్డి, ఇలా ఇంటికి రాని గొట్టం నర్సిరెడ్డి గారు వీళ్ళందరూ కలిసి మాలోడు నువ్వు సెంటర్లో ఉండటానికి లేదురా అని చెప్పి మా తమ్ముడు కొడుకులను పిలిపించి నన్ను కొట్టి మూడు సార్లు కొట్టారండి. కొట్టించారు వాళ్ళు ముగ్గురు కలిసి మా తమ్ముడు పిల్లల చేత. మా తమ్ముళ్ళకి మాకు ఎటువంటి తగాద లేదండి అసలు. వాళ్ళు పిలిచి మూడు సార్లు కొట్టించి మమ్మల్ని సావ కొట్టింది వీళ్ళు ముగ్గురండి.
లలిత హాస్పిటల్కి తీసుకెళ్తే మేము చూపించుకొని ఇంటికి తీసుకొచ్చాం. ఇంటికి తీసుకొచ్చినాక మీరు సాగు కొట్టారని మా పిల్లల్ని తీసుకొచ్చి మమ్మల్ని ఎమ్మడబడిచ్చి తుళ్ళూరు సిఐ గారు కేసు పెట్టినా కానీ తుళ్ళూరు సిఐ గారు పోయి మీరు కలబడండి, మీరు పేన తీసుకురండి ఇంటికి అని చెప్పి పేన వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మూడు రోజులు పారలేదండి. ఇదే సిఐ గారు మూడు రోజులు ఉంచాడండి. పోస్ట్ మాస్టర్ చేపించాడు మేము చంపామని. పోస్ట్ మాస్టర్ తీసుకెళ్తే ఏమీ లేదన్నారు. మమ్మల్ని ఇప్పటికి రెండు నెలల నుంచి ఇంటికి పోనీయట్లేదండి. మీరు పోయి మీ పెదనాన్న చంపండిరా అని చెప్పి మా తమ్ముడు కొడుకులు చెబుతున్నాడు సిఐ గారు. చంపిరాండిరా నేను చూసుకుంటాను కేసు అంటున్నాడు. బుర్రా వెంకట శివారెడ్డి, సున్ను నర్సిరెడ్డి, గొట్ట నర్సిరెడ్డి, తుళ్ళూరు సిఐ గారు వీళ్ళు నలుగురు కలిసి మమ్మల్ని ఇంటికి ఇవాళ రెండు నెలల.